Hi friends, welcome to Mounis blogger. Aloo masala stuff ఎలా చేసుకుందామో చూసిద్దామా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే తగినంత కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న దాంట్లోనే కరివేపాకు రెమ్మ వేసుకుంటున్నాను, ఫ్రెష్గా కడిగింది. సో యాక్చువల్లీ ఇది చెప్పాలంటే మా తోటలోది కరివేపాకు రెమ్మలు. ఈ కరివేపాకు రెమ్మలు వేసుకొని ఇట్లా బాగా వేయించుకున్న తర్వాత వేరుశనగ పప్పులు కానీ, మీరేమంటారు ఇంకా పల్లీలు కానీ వేసుకొని కొద్దిగా మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజ్, నా వీడియోలో మా పాప కూడా నేను చేస్తా నేను చేస్తా నేను వేస్తా అంటుంది.
హాయ్. చెప్పు.
సో తనతో ఈ చిన్న పసుపు మా వీడియో చేయించాను, చూసేయండి.
పసుపు నా చిట్టి తల్లి ఇవాళ వంట చేస్తుంది, వంట చేస్తుంది.
పసుపు వేసింది తను కూడా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను తను నేను, అండ్ చాలా బాగా అనిపించింది.
ఏది? ఉల్లిగడ్డ. Wow, very good, very good, very good, very good.
onion కూడా వేస్తా అన్నది. సరే అని వేసిన తర్వాత నేను కొద్దిగా క్లాప్స్ కొడితే తనకి ఎంకరేజ్మెంట్లా ఉంటుంది అనేసి క్లాప్స్ కొట్టాను. సో నెక్స్ట్ కంటిన్యూ వీడియో. అయితే ఆనియన్స్ వేసిన తర్వాత పసుపు వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఉడికిన తర్వాత మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా చూసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసి నేను అడ్జస్ట్ చేస్తున్నాను. బాగా ఉడకడానికి కొద్దిగా బ్రౌన్ కలర్ రావడానికి నేను ఇలా మూత పెట్టి తీసాను, లిడ్ పెట్టి తీసాను. ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఈ విధంగా కలుపుకోవాలి, మంచి కలర్లోకి మారుతాయి. ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టిన బంగాళదుంపని వేసుకోవాలి, స్మాష్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే మీరు కావాలంటే గ్రేట్ కూడా చేసుకోవచ్చు. నేనైతే చేతితోనే స్మాష్ చేసి ఇలా గరిటెతో కలిపేశాను. ఎంత టేస్టీగా వచ్చిందంటే ఈ ఆలూ మసాలా స్టఫ్ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇది మనం పూరీలోకి తినొచ్చు. నేనైతే ఇవాళ దోశ చేశాను. సో దోశలోకి స్టఫ్ లాగా చేశాను అనమాట. మనకి బయట దోశలో కూడా ఈ ఆలూ స్టఫ్ చేస్తారు కదా, ఇదే విధంగా చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో నేను కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నాను. ఏమనుకోకండి, నా గొంతు బాగాలేదు, వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల నా గొంతు ఇలా అయిపోయింది. Thank you for watching this video. Bye bye.